మండలం రౌతుకుంట పంచాయతీలో బాటవారపల్లి గ్రామానికి చెందినటువంటి రామాంజులు అనే ఒక యువకుడు ఈరోజు ఆయనకు సంబంధించినటువంటి తోటలోనే ఉరివేసుకుని చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఇప్పటి వరకు తెలిసిన వరకు 4 రోజుల ముందు అయ్యప్ప స్వామి కొండకు వెళ్ళి తిరిగి రావడము, అప్పటి నుంచి కూడాను అప్పుడప్పుడు ఈ తాగి ఉండడము, దానివల్ల కొంచెం ఇంట్లో వాళ్ళు మందలించడం కూడా జరిగిందని చెప్పి తెలిసింది. తర్వాత ఈరోజు ఉదయం 9 గంటలకి వాళ్ళ నాన్నగారు పొలంకి వచ్చి చూస్తే ఈ బాదం చెట్టుకి ఇట్లా ఊరేసుకొని చనిపోయినట్టుగా తెలిసింది. అయితే దీని మీద కుటుంబం మన వాళ్ళ నాన్నగారు వాళ్ళు కొంచెం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందువల్ల దీని మీద కేసు నమోదు చేసి చనిపోవడానికి కారణం ఏంటి, ఏం జరిగింది అనేది కూడాను మనకు విచారణలో తెలుస్తుంది.
అంటే కుటుంబ పెద్దలు మందలిచ్చినారని మనస్తాపం చెందాడా?
ప్రస్తుతానికి అతను కొద్దిగా మద్యం సేవించిన విషయంలో మందలిస్తే అది కొంచెం బాధపడి అతను వెళ్ళి సమీపంలో అత్తగారింటి కాడ ఉంటారు, అక్కడే ఉన్నట్టు ఈ 3 రోజులు కూడా ఇక్కడికి రానట్టు చెప్పుకొచ్చారు. అయితే ఈ 3 రోజులు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా వేరే ఏమైనా జరిగిందా, చనిపోయేదానికి అసలు కారణం ఏంటనేది ఇంకా విచారణలో తెలుస్తుంది.